హిందూ బంధువులందరికీ నమస్కారం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొండ నాలుగు మంది వేస్తే ఉన్న నాలుగు ఊడింది అన్నట్టు అలా తయారైంది కొండ మీద పరిస్థితి లడ్లు యాభై రూపాయలు ఇస్తే దొరికేటివి ఇప్పుడు ఆధార్ కార్డు మీద రెండు లడ్డు అంటున్నారు అది కూడా పైన రెండే కౌంటర్లు ఓపెన్ చేసి వందల మందికి అక్కడికే వెళ్ళమంటున్నారు కింద టోకన్లు దానికడ ఖాళీగా ఉంది యాభై రూపాయలు ఇస్తే కింద ఇవ్వటం లేదు పైన మాత్రమే లడ్డు తీసుకోండి అంటున్నారు ఆడ లడ్డు కౌంటర్ లేదు ఉన్నా కూడా అంతంత జనం క్యూలో ఎలా ఉంటారు నీకు ఎలాగో నలభై రూపాయలు పడుతుంది యాభై రూపాయలకు అమ్ముతున్నావు అందులో ఏంటి నువ్వు బయట వాళ్ళకి అమ్ముతున్నావా భక్తులకే కదా వాళ్ళకి కావాల్సిన లడ్డు దొరకకుండా అదని బ్లాక్లో అమ్ముతున్నారు ఇప్పుడు అదే కౌంటర్కి కాడ బయట పోతే ఒక లడ్డు డెబ్బై ఐదు రూపాయల నుంచి వంద రూపాయలు ఎక్కడ అమ్ముతున్నారు నా మీ గవర్నమెంట్ మారిన చేసేది మా గవర్నమెంట్ వచ్చింది మాకేం లే అనుకుంటే ఇలా తయారైతే ఎలా మార్చండి సార్ కావాల్సిన లడ్లు ఇవ్వండి బయట ఎక్కడి నుంచో వస్తారు దర్శనం అంటే అన్నా క్షణాల్లో అయిపోతుంది ఇంటికి తీసుకెళ్ళడానికి లడ్లన్న ఇస్తే కదా సార్ లడ్లు కౌంటర్ దాన్ని మార్చండి సార్ పద్ధతి మార్చండి బయట ఎవరు తీసుకోవటం లేదు మీరు బ్లాక్ మార్కెట్ని అరికట్టడం అంటున్నారు కానీ బ్లాక్ మార్కెట్ని ప్రోత్సహిస్తున్నారు ఎంప్లాయీస్ మేము తెచ్చిస్తాం వంద రూపాయలు ఇండి అంటారు ఎవరికి ఇవ్వాలి ఏం సార్ ఇది పద్ధతి పద్ధతి మార్చండి కావాల్సిన లడ్లు ఇవ్వండి రేటు కావాలంటే వెంట పెంచారు కదా మీరే చెప్పారు కదా నలభై రూపాయలు పడుతుంది లడ్ అని ఏం పది రూపాయలు చాలదా భక్తులకే కదా ఇస్తున్నారు బయట వాళ్ళకే ఇస్తున్నారు అది కౌంటర్లు అన్న పైన ఫుల్గా ఓపెన్ చేస్తారంటే లేదు రెండు కౌంటర్లు లేదా మూడు కౌంటర్లు ఓపెన్ చేసి కొన్ని వందల మందిని క్యూలో గంట నిలబెడుతున్నారు నిలబెట్టిన అక్కడికి వెళ్తే మనిషికి రెండేళ్ళు అట్లు అంటున్నారు ఏమిటి సార్ ఇది పరిస్థితి కొందరు ఆధార్ కార్డు లేకుండా కూడా వచ్చుంటారు వాళ్ళ పరిస్థితి ఏమిటి లేదు సార్ గవర్నమెంట్ మారింది పద్ధతి మారింది అనుకున్నాం కానీ మరి ఇలా తయారవుతుంది అనుకోవటం లేదు ఎంప్లాయీసే తింటున్నారు సార్ మార్చండి సార్ పద్ధతి మార్చండి